నమస్తే, this is Murthy from Visakhapatnam.
Madam smile చేయాలి మేడం, కొంచెం స్మైల్ చేయండి.
Good morning and this is Murthy from Visakhapatnam. Dakamuri Satya Kanaka Vasantha Sena అంటే మా తోడలికే కనక వస వసంత సేన వాటర్ it maybe. మా తోడలి గారి ప్రథమ పుత్రిక యొక్క వివాహం నిశ్చయమైంది. ఈరోజు పసుపు రాట ముహూర్తం ఘనంగా విశాఖపట్నం రామ్నగర్ వారి స్వగృహంలో జరుగుతుందన్నమాట. ఆ కార్యక్రమాన్ని
తల్లిదండ్రులు చూపించండి, తల్లిదండ్రులు చూపించండి ఒకసారి.
తిలకించే ప్రయత్నం నేను చేస్తున్నాను, నాతో పాటు మీకు చూపిస్తున్నాను చూడండి. కనులారా మనస్సారా. అంతేనా
పసుపు.
ఎంతైనా మతాలు వేరైనా ప్రాంతాలు వేరైనా వివాహం అన్ని విషయంలోనూ ఘనమైనది, అది అందరికీ తెలిసిందే. అటువంటి ఈ అద్భుతమైన వివాహ క్రతువు పసుపు రాట వేయడంతో దాకమూరి వారి ఇంట ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది క్రమేణా అంటే సుమారుగా ఒక వారంలోనో ఇరవై రోజుల్లోనూ ముహూర్తం నిర్ణయం అవుతుంది. నెల రోజుల్లో కళ్యాణంగా రూపుదిద్దుతుంది. ఎంతైనా తెలుగు వైశిష్ట్యం అంటే హిందూ సంప్రదాయానికి మించింది వేరే లేదండి.
టైం అయిపోతుంది లాస్ట్ బాగానే నవ్వావు.
అద్భుతం కదండి ప్రతి విషయంలోనూ. అంటే పసుపు అనేది శుభసూచకం అందరికీ తెలిసిందే. ఒక రకంగా సైంటిఫిక్గా చూసుకున్నా పసుపు అనేది ఆ టర్మరిక్ దాంట్లో ఉన్న మూలకణాలు ఎంత అద్భుతంగా పనిచేస్తే అందరికీ తెలిసిందే, మన శరీరానికి శరీరానికి కానీ దేనికి అన్నిటి రకంగా.
అమ్మో టైం అయిపోద్ది. పది యాభై ఒకటికి ముహూర్తం. మళ్ళీ చేతులు కానీ
అందుకనే మన పెద్దలు ఊరికేం లేదండి, ప్రతి విషయంలోనూ పసుపు ఉండాలి.
తీసారు పూజ
అంటే శాస్త్రీయంగా అనుకోండి, నైతికంగా అనుకోండి, ఏ రకంగా ఆధ్యాత్మికంగా అనుకోండి, ఏ రకంగా చూసుకున్నా ఆ యొక్క వైశిష్ట్యం మనం అసలు అన అనుకోలేనండి, మనం దుయ్యబట్టలేండి.
అగరత్తులు అగరత్తులు అక్కడ ఒక్క నిమిషమే ఉంది, కావాలి. పసుపు పసుపు కొట్టుకోవడం అక్క అన్న బాబు ఒకసారి రమ్మను.
తాతయ్య ఫోటోగ్రాఫర్.
ఇప్పుడు పసుపు ముహూర్తంలో మీరు గమనించారు లేదో, ఈ సనికేలు అంటారు, తిరగలి సనికేలు అంటే మన పాత తరాని వారికి ఇది బాగా తెలుస్తుంది అన్నమాట. చూశారు కదా, అంటే జనరల్గా మనం రెగ్యులర్గా అయితే దీన్ని పిండి రుబ్బుకోవడానికి, మసాలాలు రుబ్బుకోవడానికి వాడతారు. కానీ గౌరీదేవికి ప్రతీక ప్రతీకగా ఈ యొక్క స్టోన్స్ని వాడతారన్నమాట. అంటే గౌరీమాతని అంటే పార్వతీ మాతని దృష్టిలో ఉంచుకొని, అమ్మవారిని దృష్టిలో ఉంచుకొని ఈమెకి పూజాకృతులు నిర్వహిస్తారు. అందునిమిత్తం ఎస్పెషల్లీ ఇటువంటి కార్యక్రమాల్లో అయితే తప్పనిసరిగా పూజిస్తారండి అది ఈ అమ్మవారిని. అంటే చెప్తున్నారు కదండి, హిందూ మతంలో ఒక చెట్టుని, పుట్టని, రాయిని, జంతువుని అందరినీ దైవత్వం, అన్నిటిలోనూ దైవత్వాన్ని కొలుస్తారనమాట. అది యొక్క ప్రాముఖ్యత. ఇదిగోండి శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి మూల విరాట్ అనుకోవాలి. స్క్రీన్ ప్లే, దర్శకత్వం, డైనమిక్ హీరో అనమాట. అన్ని విషయాల్లోనూ ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటారు. మా మా అంటే భద్రం గారు అంటే మా తోడు గారు, ఆయన బావగారు అనమాట ఆయనకి.
తీస్తుంటే ఏటమ్మా?
You're now connected to Boat Avante.
బాబాయ్ కొంచెం సైడ్కి వచ్చారు.
ఒకసారి
ఒకసారి ఇలా ఇటు వచ్చేసారు. అలా ఇచ్చి చూడండి అలా.
నన్ను ఏదో వాయించర్లే.
అలా ఇటు చూడండి, ఇటు చూడండి సార్. మీరు కూడా మీరు కూడా గురుగారు సార్, ఒకసారి ఇటు
వెనక్కి పెట్టు.
అది ఇంకా రాలేదా?
చూడండి మీరు. అలా ఇటు చూడండి. సార్, పట్టుకున్నా పట్టుకున్నారా?
సౌండ్ పెట్టు, సౌండ్ సౌండ్ పెట్టు, సౌండ్.
మామూలు పట్టుకుని సరిపోతుంది. అలా ఇటు చూడండి.
టైం చెప్పండి అమ్మా.
రెండు చేతులతో, రెండు చేతులతో.
టెన్ ఫిఫ్టీ వన్ అయిపోయిందా?
ఇలాగ ఇలాగ ఇలాగ.
వెనక్కి వెళ్రా, ఈ సెంటర్లో చూడండి. అమ్మ ఒకసారి ఆగండి అమ్మా. మేడం గారు, మేడం అలా ఇటు చూడండి, ఇటు చూడండి. మేడం గారు చూడండి, అలా ఇటు చూడండి. చూడండి, స్మైల్.
అమ్మి నవ్వు.
అలా ఇటు చూడండి, స్మైల్ చేయాలి. గురుగారు స్మైల్, స్మైల్.
చేతి వదినా వదినా వదినా
నువ్వు అక్కడే నిలబడు. నువ్వు అక్కడ నిలబడితే ఫోటోలో పడతావు.
నించున్నాయని ఫోటో మధ్యలో ఫోటో.
ఫోటో పడతావు కదా, అక్కడ నిలబడు. అలా నిలబడు, అలా నిలబడు.
సార్ అలా పట్టుకున్నారు, అలా పట్టుకున్నారు. నిలబడి నిలబడి మీ ఇద్దరు మధ్య కూర్చోండి.
ఏ ఎవరో ఒకరు రండి. దా అరుణ.
అలా ఇటు చూడండి, ఇటు చూడండి. స్మైల్. రాడు గురుగారు, కొంచెం సైడ్ రావాలి గురుగారు.
ఏమండి?
మమ్మీ ఎదురా మా ఫోటోలు అన్నీ అయిపోయి ఇప్పుడా?
ఆ పేరెంట్ వాళ్ళు అలా కూర్చున్నారు, ఎవరో ఒకరు.
హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే, నమస్కారం.
పర్లేదు, గుర్తుపెట్టారు, పర్లేదు. అదే నన్నే గుర్తుపెట్టారు.
మీరు గుర్తున్నారా? ఎవరున్నారు?
చెప్తాను సార్, వీడియోలో లైవ్లో ఉన్నారు కాబట్టి మీకు.
లైవ్లో ఉన్నాం కాబట్టి నిజం మాట్లాడుతున్నాం.
తాత మాకు తాత తాత Manollu తాత తాత
ఓకే ఓకే, రైట్ రైట్. తా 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 తా.
సార్ తగ్గింది సార్ కోపం, లైవ్లోనే పెడుతున్నాను అందుకని.
ఎందుకు కోపం? నాకెందుకు కోపం?
అదే అదండి మా మీద అలిగారు ఈయన.
నేను ఎప్పుడు కోపాలు పట్టించుకోను. ఏం లేవు.
సుమారు రెండు నెలల నుంచి ఫోన్ చేస్తలేదు, గ్రూప్లో చెప్పారు. అది
గ్రూప్లో వెళ్ళిపోయావా? అలగొట్టారా? అది చెప్పు. ఆ ఫోటోలు చేస్తున్నా.
ఏ ఏ, కింద గచ్చి పగిలిపోయేలా ఉంది, స్లో కొట్టండి. ఏమన్నా చిన్న దార ప్రియులు ఉంటే ఉండి దాన్ని కట్టండి. మా దార దారం అని ఉందండి. అంటే ఇంకో ఆ పువ్వులు జారిపోతున్నాయి.
నాన్న,
సత్య గారు, సత్య గారు, నేను చేసి బయలుదేరుతాను. వాళ్ళు పిలిచేస్తారు.
చిన్న దారంతో కట్టండి, దారం దారం.
సిస్టర్.
కదా మంచిదే కవర్.
అంటే మీ మమ్మీ మూడు రోజుల వరకు కూడా పౌడర్ వెళ్ళిపోవాలని రాసేసింది. బాబు అమ్మా.
ఉండండి ఒక్క నిమిషం. ఏం మాట్లాడు. ఏనన్నా
అందరూ రెడీగా ఉండాలా? రెడీగా ఉండాలి. ఓకే, సెంటర్కి వెళ్ళిపోండి.
చేయమని తెలియదు. మీరు చేయబట్టి వాళ్ళు కనిపించారు నాకు. ముందు మీరు పట్టుకుపోయిన పర్లేదు, బ్యాక్ సైడ్ పట్టుకుని సరిపోతుంది. అలా చూడండి, అందరూ చూడండి.
ఛాన్స్
కాయిన్
డోర్ క్లోజ్ అవుతుంది.
కాయిన్.
మేడం గారు, మేడం వచ్చారు మీరు ఒకసారి.
ఇదిగో
అలా చూడండి సార్, అలా ready ready, smile smile.
చూడు.
ఎలా ఉందండి? Ready ready ready, smile smile smile. One more one more one more one more. Okay, thank you.
Photo ఫోటోలు లాగండి, ఎలాగండి.
నేను అది ఎవరికైనా
తాంబూలు మూడు కూడా ఇక్కడికి వచ్చేస్తే మూడు తాంబూలు ఇచ్చాడు, ఇస్తున్నాడు కదా.
తాంబూలం తాంబూలం ఇచ్చినట్టు చాలా కంగారుగా ఉందన్న. మా మరదలు ఉన్నప్పుడు తీద్దరులే.
అమ్మకి ఇచ్చినప్పుడు తీయమను. ఏ సత్య, సత్య,
ముందు ఇయ్యమ్మా.
అమ్మగారికి ముందు ఇచ్చేప్పుడు
తాంబూలం దగ్గర ఒకరు ఉండాలి, ఇలాంటి దగ్గర ఆమె ఉండాలి. యాపలు మీరు ఇలాంటి కార్యక్రమం దగ్గర కదలకూడదు. తక్కిన పని అందరు కప్పచెప్పారు. నేను చెప్పాను, మేము అనుకోవద్దు,
అయ్యో మీరు చెప్పాలనే కదమ్మా, ఇప్పుడు చెప్పండి.
తెలియదు కదా.
ఇప్పుడు నేను ఏం హారతి ఇచ్చానా? వినాయకుడికి ఇచ్చేసి ఇచ్చానా?
ఎవరో సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు.
సౌండ్
పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి కూతురు రమ్మనండి.
మేడం మీరు వెళ్ళాలి.
పట్టుకో, హారతి పట్టుకో.
చిన్న చిన్న ఇటు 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 ఇటు. అలా చూడండి, చూడండి మేడం, మేడం బ్యాక్ సైడ్ ఒకసారి అందరూ చూడండి, చూడండి.
చూడత్త
అలా చూడండి మేడం, రెడీ స్మైల్.
చూడత్త.
అలా ఉండండి.
నిలరామైల్.
దేవుడు ఒక చుక్క నీళ్ళు వేసేయండి అమ్మా, లేకపోతే కుంకుమ వేసేయండి, కుంకుమ వేసేయండి.
ఇదిగోండి, ఇంకోటి తీయండి. ఇదిగోండి.
ఉంది కదా అక్కడ.
ఒకసారి ఒకసారి
తీస్తున్నా ఫోటో తీస్తున్నా.
దాంతో
నేను వెనక్కుంటాను. అది వినాయకుడికి వినాయకుడికి
ఓటేసి
తీసుకో.
రెండు పసుపు
లెన్స్ మార్చాలా?
రెండు కొమ్ములేసి
ఎంగిల్సి రెడ్డి ఆ కొడుకు ఆగు, లెన్స్ లెన్స్ మార్చాలంట. ఆ చేస్తుండు బిల్లేస్తుండు.
లెన్స్ మార్చాలంట.
లెన్స్ మార్చాలంటే మళ్ళీ ఆట బిల్లు ఆట బిల్లు
నేను మారుస్తాను, నేను మారుస్తాను.
ఆట బిల్లు వేస్తుండు.
ఇక వచ్చారు వచ్చారు.
ఆట ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అంటే మీ పిల్లలు ఎంత పని చేయించుకుంటున్నారో మాతో మా తల పక్కన ఇద్దరు అనుకుంటారు.
ఆరతి అయిపోయింది.
అలాగే ఆఖరి నగలు కూడా మా దగ్గర వేసుకున్నాం. నేను మీ ఆవిడ మేకప్ చేస్తా ఉన్నానని చెప్తారు వాళ్ళందరూ.
అందరూ వేయలేదు కదా.
ఇంకా
ఇందాక వేయలేదు.
నువ్వు కూడా నువ్వు కూడా వెళ్ళారు.
నేను
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
అక్కకి వెళ్ళి అక్క పాప అక్కడి నుంచి మీరు నిల్చోండి.
నాని ఇదిగో.
ఇద్దరు అక్క చెల్లి మధ్యన ఉన్నాడు మనం.
ఇద్దరు చెల్లెళ్ళు.
అలాగే ఆడపడుచుల తర్వాత
ఇద్దరు ఆడపడుచులు, ఆడపడుచు పిన్ని.
అలాగే ఆ తర్వాత అమ్మ.
నేను వస్తాను.
పెట్టుకుంటావా?
నీకు పెట్టమంటావా? అమ్మ ఇదంతా పెట్టండి.
ఓకేనా?
అలాగా అలాగా.
అన్నాకు ఉండాలి, పర్లేదా?
ఫంక్షన్ కల్లా నన్ను తిట్టింది. చీర మనం ఇప్పుడు ఎలా మార్చుకోగలం?
అలా ఉండండి.
నేను ఇప్పుడు వెళ్ళాను.
చూడు
ఎలా చేస్తాడో వచ్చు.
అలా ఇటు చూడండి, చూడండి.
బాగానే ఉన్నారు, ఇంకేమి Super ఉన్నారు.
Smile smile. లెగలమ్మ, లెగలు తెచ్చేయలేవు.
ఎప్పుడు సూపరే.
పిన్ని పిన్ని పైకి
ఒకసారి ఇటు తీసి తీసి పాప ఇటు చూడండి ఒకసారి.
దాన్ని పట్టుకో.
అలా ఇటు చూడండి మరి, ఇటు చూడండి, అలా ఇటు చూడండి. Okay ready ready, smile smile.
ఉండాలి.
అలాగ అనకూడదు.
పసుపు ఉండాలి శనివారం.
చాలా చక్కగా ఉంది, చాలా బాగుందండి మొహం.
Okay madam.
అయ్యేటట్టు.
వచ్చారు.
బొట్టు
వల్లిదా ఏమన్నా పెట్టండి.
ఫోటో
పసుపు అతను రాయండి, నెత్తిలెట్టండి.
పట్టుకోరా.
కుదురుగా ఉండు. వాళ్ళందరూ వచ్చి మీరు చేయాలంటే కుదురుగా ఉండాలి.
దమ్మా అత్తయ్య గారికి ఇంకా నీరసం తగ్గలేదు.
లేదు లేదు,
మా
ఏంటండి వాళ్ళ ఆఫీస్ లేదా గంట పర్మిషన్?
సూరి వచ్చింది, ఎగ్జామ్ ఉంది ఈరోజు.
ఎవరికి?
ప్రణాళిక మనం ఫోటో తీసుకుని మా చెల్లి చంపేస్తుంది, చంపించదు. ఎక్కడికి వెళ్ళిపోతాం కానీ మన మీద వాళ్ళు చూడండి.
నిలబడి
అయిపోయిందా?
ఉమ్.
వావ్. వావ్.
ఏంటండి?
పెళ్ళి పెళ్ళి కొడుకు.
కాదండి, చీపురు పిల్ల ఉన్నట్టున్నారు కదా.
ఇదిగోండి నట్టు బోల్ట్ అంటున్నారు.
జరుగుతుంటే మాకు జరగడం పెద్ద విచిత్రం ఏం కాదండి, అది నేను అనేది.
రండి రండి రండి.
కొంచెం
ఆయన చూడలేదు.
కాదండి, ఉన్న ఉన్నది ఇద్దరు ముగ్గురు, శివాజీ ఒకడు, నేను ఒకడు, భద్రం గారు ఒకళ్ళు.
లేక వచ్చినా బాగా వచ్చినా ప్లోర్లే కదా, సింగిల్ కాబట్టి అల్లుడు ప్రతిదానికి అలా అదృష్టం ఉండదు, కొంతమందికి అదృష్టం, అందరు అందరికీ.
ఆ. అది ఏంటి టీ?
చేసుకుంటే పిల్ల తీసుకో డ్రింక్ ఇష్టపడ్డాను
ఏమండి టీ డ్రింకా? కాదు, డ్రింకే టీ అది.
కట్నం లేకుండా పెళ్ళి.
ఏంటి జాను బెంగళూరు వెళ్ళిపోయిందంట.
అవునా క్యాండిడేట్ ఏదో క్యాండిడేట్
అంటున్నారు.
చెప్పితే వింటాను తప్ప లేకపోతే నేనేం వింటాను?
రండి. అంటే టై- టైం చూస్తే మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇదిగోండి లీలా
చెల్లి కొంచెం చెల్లి పూర్తి.
దెబ్బతోటి నీళ్లు బాటిల్ ఎత్తేసింది ఈవిడ, అంత కష్టపడిపోతుంది పొద్దు నుంచి.
వీడియో కాలా నార్మల్ కాలా? నార్మల్ కాల్ చేయి, వీడియో కాల్ చేస్తాను.
రండి, రండి.
హాయ్ లాలమ్మ, బాగున్నావా? మమ్మల్ని ఫోటో తీసారా? ఫోటో పడిపోతుంది.
మజా వద్దన్న వాళ్ళకి థమ్స్అప్ ఉంది.
ఆ ఫోటోలు వేస్తారు ఎందుకు ఇందులో? నువ్వు లేకుండా మన ఇద్దరం ఉండొద్దు.
డాన్స్ చేస్తావో ఏంటో చేస్తావో.
ఏంట్రా ఇది మ్యారేజ్ రిలేటెడ్ సాంగ్స్?
చూడాలి చూడాలి.
చెమట పట్టేస్తుంది.
పై పై.
పళ్ళు కనపడినాయి, పళ్ళు కనపడినాయి,
పైకి చూడు, నా వైపు చూడు నాన్న.
మూతి మీద ఎందుకో
నువ్వేదో తాగుతానన్నా.
పళ్ళు కనపడవు.
స్మైల్. ఆ రోకలు ముందుకు పెట్టు.
అమ్మకి ఇప్పించారా తాంబాలం? లేదు ఇంతకీ. నాన్నగారు వినండి, నాన్నగారు అమ్మగారు నుంచి పాప చేతి దండం పెట్టు.
కొంచెం హెడ్ డౌన్ చేయాలి లైట్గా.
ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు అన్నాడని
మామూలుగా చిచ్చి చిచ్చి దరిద్రం అంటే.
ఇప్పిస్తాను. మా అమ్మవారికి పెట్టిన ముందు పేరు పెడితే అలాగే.
కళ్ళు కనపడితేనే అందం వస్తుంది.
ఆ ఫోటోలు అయిపోతే అమ్మమ్మ వాళ్ళకి తాంబూలం ఇస్తే
ఇక్కడ ఇక్కడ చూడండి, దీని గోడ వైపు చూడండి. టచ్ చేయి లైట్గా.
డాన్స్.
ఇడు.
మనిషి ఎయ్యరా ఎయ్యి.
ఫేస్.
తల్లి జుట్టేది
గుండు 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 అక్కడే సింహాచలంలోనే.
ఏ జేస్వాన్ ఇదేం రావడం ఎక్కడ? ఏ కాలేజీ? ఆదిత్య.
దీనికి గుండు చేయించి దీని స్నానం తీసుకెళ్ళేటప్పుడు ఆయనకి నీరసం అయిపోయాయి, భయం వేసింది. ఏమో మరి మరి డౌన్ అయిందో ఏంటో తెలియదు. అక్కడ సేపు కూర్చొని అప్పుడు.
ఈ ముగ్గులకి కష్టపడ్డారు పాపం.
ఫోన్ చేశాను. శివనే శివన్ తాళం వేసి కూర్చోమని చెప్పాను. శివనే తాళం వేసి కూర్చోమన్నాను. మరి పిల్ల తెలియదు, లేట్ అయిపోతుంది.
ఒకసారి ముగ్గురు మీద ఒక్కసారి
సరిగ్గా నవ్వు.
మేడం, ఆయన బ్యాక్ సైడ్ మౌస్ ఉంది చూసుకోండి.
మా విష్ణుకి మరి
విష్ణువే రాయే, వయసులో ఉన్న పిల్ల రాయించాలి.
చక్కగా రా పసుపు రాయడం గట్టా ఏమీ లేదు ఆ పిల్లకి.
ఒక్కసారి అటు ఇటు అటు ఇటు అటు అటు ఇటు వెళ్ళిపోండి, అడ్డంగా ఉన్నారు.
తెలుసా? చెప్పలేమనొచ్చు కదా.
ఫోటోలకి ఇచ్చేయమంటున్నారు, దారి రాయలేదంటున్నారు, కానీ ఫోటోలు దారి ఇచ్చేయమంటున్నారు. అంత జనం మీద ఎక్కడ అవుతుంది? ఫోటోలు దారి అతను అడుగుతున్నారు, ఫోటోలు
అమ్మ
ఎవరో చెప్తుంది కదా, మరి మాకు చెప్పిన మేమే రాసిద్ది అంతవరకు ఎందుకు? ఓకే.